మంగళగిరి పాత బస్ స్టాండ్ సెంటర్ నిడ్మర్ రోడ్లోని అరవింద మోడల్ స్కూల్ సమీపంలో గల అన్వరి ఇస్లామిక్ సెంటర్ను మంగళవారం నాడు ఆత్మీయ అతిథి సందర్శించారు వారే ఆంధ్రప్రదేశ్ స్టేట్ మైనార్టీస్ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ మౌలానా ముస్తాక్ అహ్మద్ తొలుత చైర్మన్ ముస్తాక్ అహ్మద్కు అన్వరి ఇస్లామిక్ సెంటర్ ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులు ఎస్ఏ సిలార్ షబ్బీర్ ఖదీర్ సందానీ రఫీ అబ్దుర్ రహీం మదర్సా ప్రిన్సిపల్ అబ్దుల్ అలీం

మస్జిద్ ఎ అన్వరి మదర్సా అయేషా సిద్దికాను అన్వరి ఇస్లామిక్ సెంటర్ ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులతో ఏపీ ఎస్ఎంఎఫ్ చైర్మన్ మౌలానా ముస్తాక్ అహ్మద్ పరిశీలించారు ఇక్కడి కార్యక్రమాల విశేషాలను ముస్తాక్ అహ్మద్ ఆశాంతం తిలకించి సంతోషం వ్యక్తం చేశారు गेडिया बच्चों का, का, कावा तीन जल्द है అన్వరి ఇస్లామిక్ సెంటర్ ప్రాంగణంలోని హూనర్ అకాడమీ ద్వారా మహిళల కోసం నిర్వహిస్తున్న ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాన్ని కూడా ఆయన సందర్శించారు が <try> ఈ సందర్భంగా శిక్షణార్థులతో ఆయన ముచ్చటించారు కుట్టు మిషన్ శిక్షణ ఇస్తున్న ట్రైనర్ లక్ష్మిని అడిగి ముస్తాక్ అహ్మద్ వివరాలు తెలుసుకున్నారు అనంతరం మహిళా లబ్ధిదారులను ఉద్దేశించి ఆయన మాట్లాడారు మీ గోల్ ఏమిటని అడిగి మరీ జవాబు రాబట్టారు पर एक्जाम्पल कोई हमें घर के इस इसको हमें मार्केटिंग में कैसे चलते कहाँ से की बच के कि कपड़े या कुछ भी हो हम तभी के हाल लाभ से कपड़े वैसे से उसपे ये

యువతని ప్రోత్సహిస్తున్నారు లోకేష్ గారు అభివృద్ధికి చాలా వరకు తీసుకుపోవాలని సంక్షేమం కానీ అభివృద్ధి కానీ మీరు ప్రతి ఒక్కరు కృషి చేసి పాల్గొంటే ఇది మంగళగిరి ఒక మోడల్ గా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఒక మోడల్లాగా మీరు తయారు చేసే బాధ్యత మీరు కోఆపరేట్ చేస్తున్నారు లోకేష్ గారు తదుపరి అన్వరి ఇస్లామిక్ సెంటర్లో జరుగుతున్న స్కిల్ డెవలప్మెంట్ మరియు విద్యాభివృద్ధి కార్యక్రమాలను పరిశీలించి నిర్వాహకులను ప్రశంసించారు మహిళల ఆత్మ నిర్భరతకు సమాజ అభివృద్ధికి ఇలాంటి కార్యక్రమాలు ఎంతో తోడ్పడతాయని ముస్లిం సమాజానికి

इसको भी बेहतर क्या है ये अरबी ग्रामर भी अंदर है अरबी ही की किताबों से दुरुस्त तो लगा अरबी ही में तो जितने भी अतमरीन नौ ये सारी चीजें जी नाबेले रोदेर नाबेले में जो लिखते था जी जी ग्रामर के चार साल में क्लोज कर रहे हैं हाँ जी जी असल में आठ साल का ఈ సందర్భంగా ఆత్మీయ అతిథి ముస్తాక్ అహ్మద్ మదర్సా అయేషా సిద్దికాలో ఏర్పాటు చేసిన కంప్యూటర్ ల్యాబ్ ను ప్రారంభించారు అనంతరం ఆయన స్థానిక మీడియాతో మాట్లాడారు చాలా సంతోషంగా ఉంది ఈ రోజు మగళీరులో అన్వర్ఏ ఇస్లామిక్ సెంటర్ ను సందర్శించడమే కాకుండా మదర్సా ఆయిషా సిద్దికాలో కంప్యూటర్ ల్యాబ్ ను ప్రారంభించడం అలా అలాగే ముస్లిం మహిళలకు ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులు అందిస్తున్న ప్రోత్సాహకాల పట్ల హర్షం వ్యక్తం చేశారు అలాగే మంగళగిరి నియోజకవర్గానికి యువనేత నాయకులు నారా లోకేష్ ప్రాతినిధ్యం వహిస్తుండటం మంగళగిరిని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దే సంకల్పంతో వారు ఉన్నారని ఇది ఈ ప్రాంత వాసులకు శుభ పరిణామంగా ముస్తాక్ అహ్మద్ పేర్కొన్నారు ఈరోజు మదరస రావడం జరిగింది ఈ మదరసాకి ప్రిన్సిపాల్ మౌలానా అబ్దుల్ అలీం జమాయి సాబ్ ఉన్నారు ఈ మదరసా కమిటీ ద్వారా జరుగుతుంది ప్రైవేట్ కమిటీ అయితే నేను ఇక్కడ చూశాను చాలా సంతోషంగా ఉంది ఎడ్యుకేషన్తో పాటు వీళ్ళు టెక్నికల్ వేలో కూడా చాలా వరకు కంప్యూటర్ ట్రైనింగ్స్ కానీ అదేవిధంగా స్విచెస్ స్విచ్చెస్ మెషిన్స్ పెట్టి ఆ ట్రైనింగ్ కూడా ఇక్కడ బాలికలకు అందజేస్తున్నారు చాలా గర్వపడుతున్నాను నేను ఒక డిసిప్లిన్గా ఒక నీట్నెస్ ఒక మంచి వాతావరణంలో ఈ మంగ మంగళగిరి నియోజకవర్గంలో ఈ మదరస ఉండడం చాలా గర్వకారణం ఎందుకంటే ఇక్కడ మన ప్రియతమ యువ నాయకులు నారా లోకేష్ గారు గారి నియోజకవర్గము నారా లోకేష్ బాబు గారు ఈ నియోజకవర్గానికి ఎన్నో సేవలు ప్రతిపక్షంలో ఉండి కూడా ఎన్నో సేవలు ఎన్నో కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు అందజేశారు ప్రస్తుతం అయితే ఐటీ మినిస్టర్ గౌరవ ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ బాబు గారు ప్రతి రాష్ట్రం మీద చాలా అభివృద్ధి బాటలో కానీ సంక్షేమంలో కానీ దృష్టి పెట్టారు ముఖ్యంగా మంగళగిరి రాబో రోజుల్లో చాలా వేగంతో డెవలప్ కాబోతుంది అని నేను తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ ఈనాటి మదరసా ఐషా సిద్దిఖ కంప్యూటర్ ల్యాబ్ ఓపెనింగ్ విచ్చేసినటువంటి గౌరవనీయులు మౌలానా ముష్తాక్ అహ్మద్ గారు ఆంధ్రప్రదేశ్ స్టేట్ మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ గారు వారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మే మేము వారిని ఆహ్వానించగానే మా ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమాన్ని ఈరోజు వచ్చి మాకు మంచి ఇది కలగజేశారు మంగళగిరి పట్టణంలో మదరస ఆయషా సిద్దిహ గత పన్నెండు సంవత్సరాల నుంచి ముస్లిం బాలికలకు ఇస్లామియా విద్య మంచి చక్కటి వాతావరణంలో నేర్పించడం జరుగుతుంది ఇస్లామియా విద్యతో పాటుగా వారికి టెన్త్ ఇంటర్ డిగ్రీ వరకు ఏంటంటే వాళ్ళకి మేము దీంతో పాటుగా విద్యను అందజేయడం జరుగుతుంది అదేవిధంగా వారిని వృత్తి విద్య నేర్పించడం కోసం మా మదరసా బిల్డింగ్లో అంటే అన్వరి ఇస్లామిక్ సెంటర్ బిల్డింగ్లో సెకండ్ ఫ్లోర్లో ఏందంటే ఒక ఫుల్ ఫ్లెడ్జెడ్ ఒక పదిహేను మిషన్స్తో మేము ఒక స్టిచ్చింగ్ సెంటర్ని ఓపెన్ చేయడం జరిగింది ఈ స్టిచ్చింగ్ సెంటర్లో ఏందంటే మా మదరసా పిల్లలతో పాటుగా బయట మహిళలకు ఏంటంటే మేము వాళ్ళకి ఈ వృత్తి విద్యా నైపుణ్యాన్ని కలగజేస్తున్నాము అదేవిధంగా మదరసా పిల్లలకి ఈ స్టిచ్చింగ్తో పాటుగా ఈ సంవత్సరం నుండి ఈ అకాడమిక్ ఇయర్ నుండి మేము వారికి వృత్తి విద్య అదనపు మనం వృత్తి నైపుణ్యం కలిగించాలని చెప్పేసి వాళ్ళకి హ్యాండ్మేడ్ సోప్స్ బిస్కెట్స్ అదేవిధంగా చాక్లెట్స్ కేక్స్ ఫ్లోర్ క్లీనర్స్ ఫెనైల్స్ ఇట్లాంటి చాలా విషయాల్లో ఏంటంటే వాళ్ళని కలిగించడానికి ఏంటంటే ప్రయత్నం చేస్తున్నాము సో ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మౌలానా ముస్తాక్ అహ్మద్ గారికి మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ ఈ కార్యక్రమంలో అన్వరి ఇస్లామిక్ సెంటర్ ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులు మదర్సా ఉపాధ్యాయులు విద్యార్థులు పాల్గొన్నారు